తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం పనిచేస్తుందని, దేశంలో రైతులు పండించిన సన్నాలకు క్వింటాలుకు ఐదు వందల రూపాయల బోనస్ అందించిన ఘనత తమకే చెందుతుందని రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. శుక్రవారం కామారెడ్డి జిల్లాకు చెందిన మాజీ స్పీకర్ పోచారం, జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీ కాంతారావు, బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డిలతో కలిసి యాసంగి పంట సాగు కోసం నిజాం సాగర్ నీటిని విడుదల చేశారు. నిజాం సాగర్ ప్రాజెక్టు నుండి యాసంగి పంటలకు సాగునీటిని విడుదల చేసిన మంత్రి అతిథి గృహంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ మాట్లాడుతూ దేశ చరిత్రలోనే నిజాం సాగర్ ప్రాజెక్టుకు విశిష్టత ఉందని, అటువంటి ప్రాజెక్టును సందర్శించడం సంతోషంగా ఉందని తెలిపారు. గత ప్రభుత్వంలో పదేళ్ల కాలంలో ఇరిగేషన్ శాఖను నాశనం చేసిందని, ఒకటి పాయింట్ ఎనిమిది ఒక లక్షల కోట్ల ఖర్చుతో తెలంగాణను తాకట్టు పెట్టి రుణాలు తీసుకొచ్చి ఖర్చు చేసి సాధించిందేమీ లేదని విమర్శించారు. గత హయాంలో నిర్మించిన కాళేశ్వరం ద్వారా నామమాత్రపు పంట సాగైతే దేవాదుల, కల్వకుంట్ల, నెట్టెంపాడు, భీమాదుల, కోయిలకుంట్ల ప్రాజెక్టులు నాశనమయ్యాయని విమర్శించారు. కాళేశ్వరం నుండి చుక్క నీటిని వాడుకోకుండా దేశంలోనే ఈసారి తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక వరి పండించామని తెలిపారు. తాము మాత్రం తమ సిద్ధాంతం ప్రకారం తక్కువ ఖర్చుతో ఎక్కువ పంట సాగు చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నామని పేర్కొన్నారు. దీంతో పాటుగానే ఈసారి రైతులు పండించిన వరి పంట కొనుగోలులో ఎలాంటి ఆటంకం లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ధాన్యం కొనుగోలు చేశామన్నారు. రైతుల నుండి కొనుగోలు చేసినటువంటి ధాన్యంకి మూడు రోజుల్లో డబ్బులు వరి ఖాతాల్లో జమ చేశామన్నారు. గతంలో మాట ఇచ్చిన విధంగా సన్నాలు పండించిన రైతులకు ఐదు వందల బోనస్ అందించామని తెలిపారు. సన్నాలకు బోనస్ కేవలం వానాకాలం పంటకు మాత్రమే కాదని కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు సన్నాలకు బోనస్ అందిస్తామని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు పక్షపాతి అని, ఇక నుండి పంట బీమాతో పాటు సంక్రాంతి తర్వాత రైతు భరోసా నిధులు విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. నిజాం సాగర్ నీటిని రైతులు పొదుపుగా వాడుకోవాలని, పంటలకు నీరు ఆన్ ఆఫ్ పద్ధతిలో అందిస్తామని తెలిపారు. నాగమడుగు ప్రాజెక్టుకు తగినన్ని నిధులు ఇచ్చి త్వరలోనే పనులు పూర్తి చేస్తామని తెలిపారు. దీంతో పాటుగానే అంతర్రాష్ట్ర ప్రాజెక్టు లేండి నిర్మాణం పూర్తి కావడానికి కూడా మహారాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి పనులు సాగేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. గత పదేళ్లు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వ హయాంలో నిరుద్యోగం పెరిగితే తాము పది నెలల కాలంలోనే యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చామని తెలిపారు. ఎన్నికల హామీలలో ఇచ్చిన మాట ప్రకారం హామీలు నెరవేరుస్తున్నామని, త్వరలోనే కొత్త రేషన్ కార్డులు అందజేస్తామని హామీ ఇచ్చారు. వీటితో పాటుగానే ఇందిరమ్మ ఇండ్లు సర్వే ప్రారంభమైందని తెలిపారు. ఎవరేం విమర్శలు చేసినా ప్రజలు తమకు ప్రజలు ఐదేళ్ల పాటు ఆశీర్వదించారని, అప్పటి వరకు తాము ప్రజలకు సేవ అందిస్తామని తెలిపారు.
హెచ్ఎంటి వేసుకో.
అని అగ్రికల్చర్ సైంటిస్ట్ చెప్తున్నారు. కొంత నాట్లు కూడా తొందరగా వేసుకోమని చెప్పి వారి సలహా చేస్తున్నారు. అది దృష్టిలో పెట్టుకోవాలి, రైతులు దృష్టిలో పెట్టుకోవాలని మనం చేస్తూ వాళ్ళు ఏ సన్నాలు పండించినా ఈ ప్రభుత్వం ఐదు వందల రూపాయలు బోనస్తో కొనుగోలు చేస్తుంది. ఈ సంక్రాంతి తర్వాత రైతు భరోసాకి పైసలు విడుదల చేస్తాము. నిన్న మొన్న కట్టిన డ్యాములు ఇలా కూలిపోతున్నాయి. ఇది వందేళ్ళు కట్టిన డ్యామ్ కూడా అట్నే ఉన్నది. అది మరి ఆ కట్టినోళ్ళు కూలిపోయిన వాళ్ళ వాళ్ళ జవాబు చెప్పాలి దీనికి. అదేవిధంగా మేము అగ్రికల్చర్ ఇది ఇరిగేషన్కి హైయెస్ట్ ప్రయారిటీ ఇస్తాం. మా టార్గెట్ మేము నేను ముందు చెప్పినట్టుగా బడ్జెట్ కూడా చాలా అంటే మంచి స్థాయిలో బడ్జెట్ ఏర్పాటు చేస్తున్నాం. ఎక్కడైనా నీళ్లుండి cost benefit ratio work out అయ్యి తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టు రాష్ట్రంలో వస్తుంటే మేము ఇరిగేషన్ డిపార్ట్మెంట్గా టేకప్ చేస్తాము అని చెప్పి స్పష్టంగా హామీ ఇస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా నీళ్లు ఆన్ ఆఫ్ పద్ధతిలో ఇస్తాము. ఒకటి, నీళ్లు పొదుపు చేసుకోవాలి. రెండు, ఆన్ ఆఫ్ పద్ధతిలోనే బెటర్ ప్రొడక్టివిటీ వస్తుందని చెప్పి మీ అందరికి తెలిసిన విషయమే. మరి ఆ, ఇప్పుడు ఈ మంజీరా కింద నాగమడుగు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అది పూర్తి చేస్తామని చెప్పి నేను మీకు మాటిస్తున్నా. అదేవిధంగా లెండి లిఫ్ట్ లెండి scheme Telangana Maharashtra inter state scheme కాబట్టి నేను ఏకపక్షంగా హామీ ఇవ్వలేను. అయితే నేను ఆ స్కీమ్ గురించి మహారాష్ట్ర అధికారులను కూడా మన దగ్గర ఇన్వైట్ చేయడము, లేకపోతే నేను అక్కడ పోయి మాట్లాడడము చేసి అది అది ముందుకు పోయే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నా. పది నెలల్లో యాభై ఐదు వేలు గవర్నమెంట్ వేకెన్సీస్ నింపడం జరిగింది. అందులో పదేండ్ల పాటు ఏమీ చేయని, ఎన్నడూ చేయని ఒక్క టీచర్ రిక్రూట్మెంట్ చేయలేదు. డిఎస్సి హోల్డ్ చేసి పదకొండు వేల మంది టీచర్లు రిక్రూట్ చేసి, అంటే గవర్నమెంట్ లోనేమో ఉన్న వేకెన్సీస్ పూర్తి చేస్తాము, వార్ ఫుటింగ్ లో చేస్తాము. ఓకే, ప్రైవేట్ సెక్టర్ లో మరి ఐటీలో కానీ, ఫార్మాలో కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ కానీ, మరొకటి కానీ పెట్టుబడులు ఆకర్షించి కొత్త కంపెనీలు, కొత్త మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్, కొత్త IT companies, కొత్త సాఫ్ట్వేర్ కంపెనీస్ పెట్టి ప్రైవేట్ రంగంలో కూడా మన పిల్లలకు ఉద్యోగాలు వచ్చే విధంగా మరి మా ప్రభుత్వము, మన ముఖ్యమంత్రి, మరి IT minister Sridhar Babu గారు పనిచేస్తూ మీరు చూస్తున్నారు. కొన్ని పదుల వేల కోట్లలో పెట్టుబడులు వస్తున్నాయి, కొత్త కంపెనీలు వస్తాయి, ఉద్యోగాల పొజిషన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. మరి.